చేసేందుకు మూల కారణం మన బీపీ మండల్ గారు, అదేవిధంగా అటువైపు బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఈరోజు ఏప్రిల్ ఐదు బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా వారిని గౌరవించడం మన బాధ్యత. కాబట్టి మనం కూడా మరి బాబు జగ్జీవన్ రావు చిత్రపటాన్ని మన వేదిక పైన మనం గౌరవించుకోవడం జరుగుతుంది. మిత్రులు వివిధ గ్రామాల నుంచి ఇంకా రమేష్ అన్నా కిరణ్
వాటాకై పోరాడదాం.
పోరాడదాం పోరాడదాం
యాదవులకు జనాభా దామాష పద్ధతిలో విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో మన వాటాకై.
పోరాడదాం పోరాడదాం.
ఆయన తెలివి తక్కువడు కాదు, ఆయన తెలిసిన ఆయన మాట్లాడుతా ఉండు. అరే రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉన్నప్పుడు, రాష్ట్ర ప్రభుత్వానికి రిజర్వేషన్లు ఇచ్చే అధికారం ఉన్నప్పుడు మోదీ ప్రభుత్వాన్ని ఎందుకు బదనాం చేస్తున్నారు భయ్ మీరు అని అడుగుతున్నాడు ఆయన. టీఆర్ఎస్ ఆయన ఏమంటున్నా అంటే మీరు ఇచ్చారు కదా మీరు ఇచ్చుకోరాదు అంటుడు. అంటే బీజేపీ అయినా టీఆర్ఎస్ అయినా అసలు రిజర్వేషన్లు ఇవ్వడానికి అనుకూలమా వ్యతిరేకంగా మాట్లాడతలేదు. బీజేపీ ఆయన ఏమంటాడు ఎంతసేపటికి, అరే నువ్వు ఇస్తానో ఇచ్చుకో, మమ్మల్ని ఎందుకు అడుగుతావు అంటాడు. ఈ టీఆర్ టీఆర్ఎస్ అయినా కూడా అదే వాదన. అది కాదు, ఇది భారతదేశం ఏంది, యూనియన్ ఆఫ్ ఇండియా అంటారు దీన్ని. Union of India, union of India అంటే అనేక రాష్ట్రాల యొక్క సమూహమే ఈ భారత సమాఖ్య. భారత సమాఖ్యలు ఏముండదంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన చట్టాలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన చట్టాలు ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిన చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలు రాజ్యాంగ పరిధిలో రాజ్యాంగం ప్రకారం కాన్స్టిట్యూషనల్ గ్యారంటీ ఉంటేనేమో జ్యుడిషియల్ రివ్యూ అంటారు. జ్యుడిషియల్ రివ్యూ అంటే కోర్టులలో పోయినప్పుడు కొట్టేయరు, కానీ అది నీ ఇష్టం వచ్చినట్టు నా ఇష్టం వచ్చినట్టు చేసి ఇస్తే కనుక అది కొట్టేస్తారు. అప్పుడు ఏం చేయాల్సి ఉంటుందంటే పార్లమెంటులో అమెండ్మెంట్ చేయడం అంటే అర్థమైందంటే, పార్లమెంటులో ఒక రాజ్యాంగ సవరణ చేయడం అంటే అర్థమైందంటే, రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ ఇప్పుడైతే మూడు వందల మన నాలుగు వందల ఐదు వందల ఎనభై ఐదు నూట మూడు నూట ఆరు రాజ్యాంగ సవరణలు ఇవన్నీ జరిగినాయి. ఈ రాజ్యాంగ సవరణలన్నీ కూడా ఆర్టికల్ తోటి సమానం, అంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలతో సమానం. కాబట్టి తెలంగాణ బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఇది మీకు బోరు కొడుతుంది నాకు తెలుసు, ఎందుకంటే మీరు క్యారీ కాలేరు కాబట్టి బోరు కొడుతుంది, అందుకే మొఖాలు ఇట్లా పెట్టారు అర్థమవుతుంది. నేను ఏమంటున్నానంటే ఎందుకు వీళ్ళు మాట్లా వీళ్ళు ఆడే ఆటల గురించి మీరు అర్థం చేసుకోవడానికి చెప్తున్నా. ఈ చట్టం ఆయన రేవంత్ రెడ్డి తన ఇష్టం వచ్చి చేసిండా, ఇష్టం లేక చేసిండా, సొంతానికి చేసిండా నాకు తెలియదు. కానీ
చైర్మన్ అన్న లక్ష్మణ గారికి, అదేవిధంగా అన్న రామన్న గారికి తర్వాత.
ప్రభుత్వం ఈరోజు కులగణన చేసింది. కులగణన రేవంత్ రెడ్డి ఇష్టానికి చేసిండు, లేక తప్పు చేసిండు, ఇంకోటి చేసిండు, ఎవడేం మాట్లాడినా యాదవులుగా బలహీన వర్గాలుగా మనదేంది, నలభై ఏళ్లుగా స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ దేశంలో కులగణన కావాలని అనేక సామాజిక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. మాలాంటి వాళ్ళకైతే నలభై ఏళ్ల కాల కులగణన అనేది. ఇన్నేళ్లుగా కులగణన చేయమని అడిగితే ఎవడు కులగణన చేయలేదు. ఈరోజు రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి మాట ప్రకారము, లేకపోతే ఆ మేనిఫెస్టో ప్రకారము రా రేవంత్ రెడ్డి గారు కులగణన చేసిండు. కులగణన రేవంత్ రెడ్డి చేసిండు కాబట్టి మీరు మెచ్చుకోవాలా తిట్టాలా మనం? కులగణన చేసిండు కాబట్టి మరి మనం ఆయన్ని రేవంత్ రెడ్డి కులగణన చేసుకుందని ఒప్పుకోవాలా తప్పు పెట్టాలా మనం? బరాబర్ ఒప్పుకోవాలి. రేవంత్ రెడ్డి ఏదైనా తప్పు చేస్తే బరాబర్ రేవంత్ రెడ్డి గారు మీరు తప్పు చేసిన మాకు ఎమ్మెల్యే టికెట్ వేయలేదు మనల్ని అడిగినాం మనం, మళ్ళీ కూడా అడుగుతాం. కానీ కులగణన అనేది ఈ దేశంలో బలహీన వర్గాలకు అవసరము. ఈ దేశంలో ఉన్న అనేక రాష్ట్రాలు కూడా కులగణన చేయడానికి ఒక వేదిక ఏర్పడింది. కానీ ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఆయన కేటీఆర్ ఏమంటుండంటే, నా ఫ్రెండ్ ఆయన కేటీఆర్, ఏమి ముఖమాటం లేదు నాకు ఆయనతోటి. కేటీఆర్ ఏమంటాడంటే, లేదా కులగణన బాగలేవు వకీల్ సాబ్ అంటాడు. ఆ కులగణన బాగలేదని టీవీలో మాట్లాడతాడు. ఏం బాగలేదంటే ఆన్సర్ చెప్పాడు. నేను ఏమంటున్నానంటే కేటీఆర్ నిన్నగాక ఒక టీఆర్ఎస్ మిత్రులు కూడా ఉండొచ్చు, మీరు గమనించండి. నిన్నగాక మనగా హెచ్సియులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే సెంట్రల్ యూనివర్సిటీలో భూములు ఎవరో కొన్న గుంజుకొని అక్కడ పర్యావరణాన్ని పార్కిస్తా అంటుండు. కానీ ఇక్కడ చేసినటువంటి కులగణలో రేవంత్ రెడ్డి తప్పు చేసిండు, నా ప్రభుత్వం వస్తే నేను కరెక్ట్. మన మహబూబ్నగర్లో కూడా మీటింగ్లు పెట్టాడు మా మళ్ళా నేను ఒక ఆయన పేరు చెప్పడం కూడా అనవసరం, కానీ బీసీల పేరు మీద ఒక ఆయన మీటింగ్ పెట్టాడు. ఆయన కాగితం కాల్ చేస్తుండు, బీసీ కులగణన చేసిన కాగితం పూర్ణ కాల్ చేస్తే దాని మీనింగ్ ఏంది అంటే కలగ చేయదనా? ఎవరైనా చెప్పాలి, బుర్ర ఉన్నోడు ఎవరైనా చెప్పాలి కదా ఎక్కడ చేయాలంటే. ఆర్టికల్ మూడు వందల నలభై ప్రకారం డెడికేటెడ్ కమిషన్ వేసి కమిషన్ మరి కరెక్ట్ చేసే పద్ధతి ఏదో ఎవరు చెప్తలేడు, కానీ తప్పు ఉందని మాత్రం అంటా ఉన్నారు. అంటే ఏం జరగబోతే ఒక ఒక ఉదాహరణ చెప్తా మీకు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ దేశ బీసీల కులగణన సరిగా లేదు, సమగ్ర కులగణన రేపో ఎల్లుండో ఎవడో ఒకడు అగ్ర కులస్తులు హైకోర్టుకు సుప్రీంకోర్టుకు పోయి తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం పొలిటికల్ రిజర్వేషన్లు ఇస్తుంది, ఇది తప్పుదని, అసలు కాస్ట్ సెన్సస్ తప్పు, ఈ లెక్కలు సరిగా లేవని ఎవడు కోర్టుకు వచ్చినా మన నలభై రెండు శాతం రిజర్వేషన్లు కొట్టేస్తారు. కేటీఆర్ అంటే కుట్రలో భాగంగా మాట్లాడుతుండేమో అగ్ర కాబట్టి బీసీల కోసం మాట్లాడే బుద్ధి లేని వాళ్ళు ఎందుకు మాట్లాడుతూ ఈ రోజు నాకు అర్థం కావట్లేదు. కాబట్టి మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకేమన్నా ఇస్తే అంటుడు టీఆర్ఎస్ ఆయన ఎగిల్ నవ్వులు అవుతున్నాడు, ఎందుకంటే మీరే ఇస్తున్నారుగా ఇచ్చుకోండి అని. కానీ ఇక్కడ టెక్నికల్ ప్రాబ్లం మీకు చెప్పడం కోసమే ఒక ప్రయత్నం చేస్తా. భారత రాజ్యాంగంలో షెడ్యూల్ నైన్ అనేది ఏముంటుందంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినా ఏ కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసి షెడ్యూల్ నైన్ లో చేర్చడం అంటే పార్లమెంట్ లో అమెండ్మెంట్ చేసి దీన్ని షెడ్యూల్ నైన్ లో మేము అడాప్ట్ చేసుకుంటామని పార్లమెంట్ వ్యక్తులు వెనకబడి ఉన్నట్టుంది. బీజేపీలో టీఆర్ఎస్ లో ఉన్నటువంటి వెకిల్ నవ్వులు నవ్వుతున్నారు. కమ్యూనిస్టు పార్టీలు, నక్సలైట్ పార్టీలు, ఇంకో పార్టీలు, బీసీలు దేశాలు ఏడికనబోని వాళ్ళకి జెండాలు మోస్తుంది మాత్రం యాదవులు కావాలి, బీసీలు కావాలి. కాబట్టి మీరు మన మీద కాన్సన్ట్రేట్ చేస్తారు తప్ప ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు ఉన్నారు. ఏ ఒక్కడు కూడా బీసీలకు రాజ్యాంగబద్ధంగా అంటే రిజర్వేషన్లు ఇస్తా అంటుండు. ఎస్ పార్లమెంట్లో ఎందుకు చట్టం చేయవా నువ్వు అని మోడీ అని ఒక్క కమ్యూనిస్ట్ వాడు ఈ రోజు వరకు ప్రశ్నించలేదు, ఒక్కడు ప్రశ్నించలేదు. అంటే ఏంది, రాజకీయ పార్టీలన్నీ కూడా వాళ్ళ యొక్క ఆధిపత్యంలో కొనసాగుతున్నాయి, అగ్రకులాల ఆధిపత్యంలో కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ రోజు మనకి ప్రాబ్లం వచ్చింది. మీ అందరికీ మీ అందరికీ ఒక మాట చెప్తా. పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో కుల సంఘం అద్భుతంగా పనిచేసింది. ఉత్తర భారతదేశంలో అఖిల భారత యాదవ మహాసభ కన్సీరాము, కన్సీరామ్ తర్వాత లల్ ములాయం సింగ్ యాదవ్ ఉన్నాడు. ఆ రోజు శరద్ యాదవ్ మనం మర్చిపోదు ఎవరు కూడా. బలహీన వర్గాలకు ఈ రోజు దేశంలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు అమలు అవుతున్నాయంటే ఆయన శరద్ యాదవ్ గారి యొక్క కాంట్రిబ్యూషన్ అద్భుతంగా ఉంటుంది. దాంట్లో వీళ్ళందరి కృషి ఫలితంగా వీళ్ళందరి కృషి ఫలితంగా మండల్ కమిషన్ వేస్తారు. ఇక్కడ ఉన్నాడు మహానుభావుడు కదా, పది శాతం అగ్రకుల రిజర్వేషన్ ఎట్లా ఇచ్చారు మరి? మరి ఎట్లా సాధ్యమైంది అంటే పార్లమెంట్ లో చట్టం చేసుకొని తీసుకుపోయి నైన్త్ షెడ్యూల్లో పెట్టడం వల్ల సాధ్యమైంది. సుప్రీంకోర్టులో చింద్రాసాని కేసులో సుప్రీంకోర్టు చాలా క్లియర్ గా చెప్పింది, ఒకటే మాట చెప్పింది, కులగణన ఈ దేశంలో చేయండి అని కేంద్ర ప్రభుత్వానికి చెప్పింది. ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆ తీర్పు ఇచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని చాలా క్లారిటీగా చెప్పింది, జనగణనలో భాగంగా కులగణన చేయండి, బీపీ మండలి యాభై నాలుగు శాతం అంటుండు, మీరు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పిండు, మీరు కులగణన సరిగా లేదన్నారు కాబట్టి మరి కులగణన చేయండి, కులగణన చేసి వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించమని ఆ రోజు సుప్రీంకోర్టు చెప్తే సుప్రీంకోర్టు చెప్పిన పేరు మీద రిజర్వేషన్లు ఆపుతూనే తప్ప కులగణన చేయట్లేదు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మీలాంటి నాలాంటి మన అందరం కూడా ప్రతి నిత్యం ఏం డిమాండ్ చేస్తున్నాం, ఈ దేశంలో కులగణన చేయండి, మేమెంతో మాకంత అంటున్నాం. ఆయన ప్రముఖ సామాజిక ఉద్యమకారుడు కన్సీరామ్ చెప్పిండు, మేమెంతో మాకంత అన్నాడు. అరే ఓట్లు మాయి సీట్లు మీ అరవై, ఓట్లే మాయి సీట్లు మీ మేమెంతో మాకంత, మా వాటా మాకని అడిగిండు ఆయన. ఎందుకు అడిగిండు? కులగణన చేస్తే ఆటోమేటిక్గా ఇలా పది శాతం వచ్చిన మా సంగతి ఏందని ప్రశ్నించి వస్తుంది కాబట్టి కన్సీరామ్ కూడా ఆ రోజు కులగణన చేయమని అడిగిండు. కానీ ఈ ఈ క్యాస్ట్ సెన్సెస్ ఏదైతే సరిగా లేదని కోర్టు పోతే కొట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి రేపు డెఫినెట్గా ఏం జరగాలి, అది పార్లమెంట్లో అమెండ్మెంట్ జరగాలి, తీసుకుపోయి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, పెడితేనే మన రిజర్వేషన్ నిలబడుతుంది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుంది కరెక్టు, కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది కరెక్టు, దానికి పూర్తిగా యాదవ విద్యావంతుల వేదిక మద్దతు ఇస్తా ఉంది. ఎందుకు ఎందుకు చెప్తుందంటే మా బలహీన వర్గాల రిజర్వేషన్లు కాపాడుకోవడం కోసం ఎవరికి అడిగినా పోతాం, టీఆర్ఎస్ వాడు ఇస్తేనే టీఆర్ఎస్ కాడికి కూడా పోతాం, బీజేపీ వాడు ఇస్తేనే బీజేపీ కాడికి పోతాం. కానీ నేను కాంగ్రెస్ కి మద్దతు ఇస్తలేను, టీఆర్ఎస్ ప్రభు ఎవరు ఎవరు రేవంత్ రెడ్డికి ఏమో నేను బానిసని కాదు. కానీ ఈ విషయం అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే ఉంది. మనం ఆయన రిజర్వేషన్ ఆయన డెడికేషన్ చేయించిండండి, సైంటిఫిక్ గా లెక్కలు చేయించు. మన రిజర్వేషన్ అసెంబ్లీ తీర్మానం చేసి ప్రభుత్వానికి ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాల యొక్క డిమాండ్ను అంగీకరించి పెడితే రిజర్వేషన్లు వచ్చేస్తాయి. టెక్నికల్ గా బీజేపీ వాళ్ళు నువ్వు ఇస్తానో ఇచ్చుకో అంటాడు. అది కాదు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రజలు ఒక్కలే లేరు, బీజేపీ ప్రజలు ఉన్నారు, మనలాంటి ప్రజలు అందరూ ఉన్నాం. కేంద్రం అనేది కేంద్ర ప్రభుత్వం అనేది ప్రభుత్వము, యూనియన్ కాబట్టి అమలు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. రేపో ఎల్లుండో ఆవులెల్లుండో తెలంగాణ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఈ రిజర్వేషన్ కాపాడుకోవడానికి ఉద్యమం రాబోతా ఉంది. అవసరం వస్తే మనమే ఈ ఉద్యమం చేయాలి. యాదవ్ విద్యావంతుల వేదికనే దీనికి నాయకత్వం వహించాలి. అన్ని రకాలుగా మనం పోరాటం చేయాలి, ముందు నిలబడాలి. ముందు నిలబడి బలహీన వర్గాల రిజర్వేషన్లతో పాటు యాదవుల రిజర్వేషన్లు కావాలి. ఎనభై రెండు ఎనభై మూడు ప్రాంతంలో హైదరాబాద్కు ఎంసెట్ ఎగ్జామ్ రాయడానికి వస్తే దిల్సుఖ్నగర్ బస్ స్టాండ్లో పడుకుంటాను. నేను కూడా దిల్సుఖ్నగర్ బస్ స్టాండ్లో పడుకుని ఎంసెట్ ఎగ్జామ్ రాసుకున్నాను. నాకు బాగా గుర్తు. అన్న రెండు వేల పదిహేను పద్దెనిమిదిలో రవి మీటింగ్ మీటింగ్ మిత్రుడు చెప్పి నేను జేబీఎస్ బస్ స్టాండ్ లో పండుకున్నారా, వస్తున్నానా ఇంకా అంటుండు. జేబీఎస్ లో పండు నాకు కాలం అయిపోయింది కదా, గ్యాప్ చేసింది. మేము మేము ఒక పొజిషన్కి వచ్చినాం కాబట్టి అసలు మాకు అర్థం కూడా కాలే. ఏంది బస్ స్టాండ్లో పండుకున్నాడు ఏంది బాబు అని అడిగినాం. యాదవులకు విద్యా ఉద్యోగ రంగాల్లో జనాభా దామాషా పద్ధతిలో మన వాటాకై, యాదవులకు జనాభా దామాషా పద్ధతిలో విద్యా ఉద్యోగ ఆర్థిక రాజకీయ రంగాల్లో వాటాకై పోరాడదాం, సామాజిక న్యాయం కోసం పోరాడదాం, సామాజిక న్యాయంకై.
నిజంగా అంటే లక్ష్మీనరసింహ యాదవ్ గారు కూడా స్టేజ్ పైకి రావాలి. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
యాదవుల చరిత్ర మరియు సంస్కృతి, దాంట్లో విద్యావంతుల పాత్ర ఏందనే దాని గురించి గురు నారాయణ యాదవ్ గారు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడం జరుగుతుంది. అంతకుముందు మన
కృష్ణుడు, మూడవ కృష్ణుడు తర్వాత కాలంలో వాళ్ళందరూ కూడా రాష్ట్రకూటులు యాదవులు అనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, కనీసం ఇంటర్మీడియట్ చదివిన విద్యార్థులు అందరికీ తెలిసి ఉండాలి. రాష్ట్రకూటులు అంటే తెలుసు, కానీ యాదవులు అని తెలియదు, శాసనాల్లో ఉన్నాయి. ఇక రెండవ అంశం మనకి వద్దాం. ఇది అందరికీ తెలిసిన అంశమే, దేవగిరి యాదవ సామ్రాజ్యం. ఇది మహారాష్ట్రలో ఉంటుంది. ఈ దేవగిరి యాదవ
అరవై ఒక లక్షలు ఉన్నారని చెప్తున్నారు. కానీ దాంట్లో మన ఇప్పుడు ముదిరాజులదేమో ఇరవై ఐదు లక్షలు అని చూపిస్తున్నారు. మీరు ఒకటి ఏంటంటే ఆ పాపులేషన్ మరి అంటే కుర్మ యాదవులు అందరు కలిస్తే నాకు తెలిసి ముప్పై ముప్పై ఐదు లక్షల వరకు రావచ్చు. మనం తక్కువ చూపించారు, దాన్ని కూడా ఒకసారి మీరు దాన్ని ఆలోచన చేయాలని చెప్పి కోరుకుంటూ, నేను ఇక్కడ మూడా చైర్మన్ కావడానికి ఈ దేవరకద్ర శాసనసభ్యుడు, ఆయన నా క్లాస్మేటు, మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ దగ్గరకు పోయి కాలంలో పనిచేసిండు, నా క్లాస్మేటు అని చెప్పేసి పార్టీకి నేను పార్టీకి కమిట్మెంట్ ఉన్నా. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు మంది కౌన్సిలర్లను గెలిచింటాం, పదమూడు మంది కౌన్సిలర్లు టీఆర్ఎస్కి వెళ్ళిపోయారు. నేను ఒక్కనే ఆగిన ఆ రోజు కూడా. రెండు వేల ఇరవైలో ఐదు మంది కౌన్సిలర్లను గెలిచింటాం, మళ్ళీ నలుగురు టీఆర్ఎస్ కొను, నేను ఒక్కనే ఉన్నా. నన్ను మనం యాదవులు అంటే మొండి జర మొండి పట్టినామంటే ఇంకా వదలం. నా మీద కూడా అప్పుడున్న టీఆర్ఎస్ నాయకులు కానీ వాళ్ళు కానీ నా మీద నాలుగు కేసులు పెట్టినాం. కేసులో కూడా మనం భయపడేది లేదు, చేసేది లేదు. కనుక మనం ఏంటంటే మాట ఇచ్చినామంటే మాట జ జవదాటం. కనుకనే ఎంత ఏదైనా కూడా శ్రీనివాస్ గౌడ్ అసంటోడే నన్ను తారీఫ్ చేసిండు అంటే నాకు నా కోసం ఏం చెప్తున్నాను, ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా నాకు ఎన్ని కోట్లు ఇస్తా, లక్షలు ఇస్తా, కుటుంబ కుటుంబ సంబంధం నుంచే వచ్చినాం. ఆ రోజు కూడా ఏడో తరగతి అయిపోయిన తర్వాత ఎనిమిదో తరగతి తర్వాత నేను ఒక రోజు కూలి పనికి పోయినా. మా మా ఫాదర్ ఆర్టిస్ట్లా చేస్తుండే, చనిపోయిన తర్వాత ఆ ఉద్యోగం మా అన్నకు వస్తే నేనేంటంటే మా మా అమ్మ కూడా తోడు తోడు ఉండాలని చెప్పేసి ఒకరోజు ఒక కూలి పనికి పోయినా. ఒకరోజు ఒక మేస్త్రి దగ్గరికి పోయినా. అప్పుడు నేను కూలి పడితే మా అన్న డ్యూటీ పోయిండు. డ్యూటీ పోయి నీ ఇట్లా మీ అన్న మీ తమ్ముడు ఆడ మా పని చేస్తుండంటే ఆ డ్యూటీ విడిచిపెట్టుకొని నాలుగు గంటలకు వచ్చి ఆ నుంచి నన్ను కొట్టుకుంటూ తీసుకొని పోయిండు. నేను ఏంటంటే నేను అట్లే కూలి పని చేసుకుంటే అట్లే మా నాన్న మా నాయన మా అన్న వదిలేసింటే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉండకుంటుండే. ఆ తర్వాతనే నేను ఇక చదువుకుంటూ పదో తరగతి తర్వాత డిగ్రీ చేసిన, ఎల్ఎల్బి చేసిన, ఎంఏ చేసిన, ఎంకామ్ ఎల్ఎల్బి చేసుకుంటా ఈరోజు వచ్చి రాజకీయంలో కూడా ఈ స్థా స్థాయికి వచ్చిన అంటేనే చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత ఎంత కష్టమైనా సరే ఎంతైనా సరే కానీ చదువు మనకు ఒకరోజు తిండికి లేకున్నా సరే మన పిల్లల్ని మాత్రం కంపల్సరీ చదివించాలి. ఇప్పుడు అన్న చెప్పినట్టు యాదవ హాస్టల్ మాత్రం మాత్రం కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా దానికి కూడా ప్రతి ఒక్క ఒక కుండలో ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క చుక్క నీళ్ళు వస్తేనే మనకు కుండ నిండుతుంది. కనుక మనం అందరం కూడా చల్లగాని అన్నకు కూడా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో ఆయనకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ నా నా సాయం కూడా తప్పకుండా ఉంటుందన్న. ఎందుకంటే మేము కుర్మ యాదవ సంఘం ఉంటుండే, మాకు రామచంద్ర యాదవ్ గారు రవికుమార్ వాళ్ళ ఫాదర్ ఆయన కింద ఉంటుండే, మాకు అప్పుడు సాదే యాదవ్ గారు మనకు పెద్ద మనిషి ఉంటుండే.
అమిత్ షాపూర్ నరసప్ప వాళ్ళందరూ కూడా అప్పుడు ఉండరు. కానీ అప్పుడు నైంటీ ఫైవ్ వరకు కుర్మ యాదవ సంఘం పేరు మీదనే ఇక్కడ నడిచింది. ఆ తర్వాత అఖిల భారత యాదవ మహాసభ వచ్చింది. ఆ రోజు కూడా మా రామచంద్రన్న ఏం చెప్తున్నాడంటే, ఇది మనము బంగారం ఉన్న ఒక ఎత్తు, మాసం అధికారం ఉంటే చాలు అని చెప్పింది. అంటే మేము అప్పుడు చిన్న పిల్లలం అప్పుడు. అయితే ఈ రోజు కూడా నేను మూడా చైర్మన్ అయిన తర్వాత కూడా నాకు తెలిసి వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఈ రోజు మూడా చైర్మన్ అంతా దానికి ముప్పై నలభై కోట్ల మా మా దాంట్లో బడ్జెట్ ఉంటే కూడా మ్యాక్సిమం అన్ని యాదవ్ కమ్యూనిటీలకు పెట్టేసిన. ఏమన్నా కానీ బందామా కానీ ఏమన్నా కానీ మనం ఉన్నప్పుడే పెట్టాలి, మనం ఉన్నప్పుడే పెట్టాలని చెప్పేసి. ఎందుకంటే ప్రతి కమిటా ఊర్లో మన కమిటాలు ఉండాలి. ఉంటే ఆడ నుంచే ఆడొక కమిటాలు ఉంటుంది, మనోళ్ళు సమూహం ఉంటుంది. ఆడ నుంచి జిల్లాకు వస్తారు, జిల్లా నుంచి రాష్ట్రానికి పోతారు. కనుక ప్రతి ఒక్కరు కూడా యాదవ కుర్మ యాదవ సోదరులు అందరూ కూడా మనం అందరం కూడా కలిసి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అన్న చెప్పినట్టు తొంభైలో బీసీ ఉద్యమం అయింది. అప్పుడు anti anti Mandal commission, pro Mandal commission ఉండే. అప్పుడు నేను జిల్లా కన్వీనర్ని. మన నాకు మా సహదేవ్ యాదవ్ కానీ గోపాల్ యాదవ్ కానీ ఆ రోజు పెద్ద ఎత్తున నాకు సపోర్ట్ చేసి ఆ రోజు రెండు రెండేళ్ళు అవతల వాళ్ళు యువతల మేము అట్లా ఆ రోజు మొత్తం బీసీలందరినీ సంఘటితం చేసి ఆ రోజు ఉద్యమం కాపాడుకొని ఆ రోజు ఇరవై ఏడు శాతం ఇచ్చినందుకు ఈరోజు పెద్ద ఎత్తున ఐఏఎస్ ఆఫీసర్లు కానీ వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చినట్టే ఆ రోజు మనం అందరం కాపాడుకున్నాం, ఆ రిజర్వేషన్ కాపాడుకున్నాం. ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం కూడా నలభై రెండు శాతం ఇచ్చింది. దాంట్లో బీసీలకు అందరికీ దాంట్లో మనం కూడా ఉన్నాం కనుక మనం అందరం కూడా మనం యాదవులమే, మనమే ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేయ అమలు చేయాలని చెప్పేసి మిగతా పార్టీలకు కూడా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళని కూడా కలిపి ఈ నెక్స్ట్ మనం మనం ఒక ఉద్యమం మామనార్ నుంచే స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటూ, ఇంకోటి అందరూ కూడా గొర్రెలకు కూడా సెంట్రల్ నుంచి కావాలి. అసెంబ్లీ ముఖ్యమంత్రి లెటర్ ఇచ్చి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇచ్చినాం. వాళ్ళు సీఎం గారికి చెప్తాను కాదు, మనం మన బలం ఏందో కంపల్సరీ చూపించాలి. ఎందుకంటే మనకు కూడా ఒక ఐదారు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి, చైర్మన్ ఎలక్షన్ వస్తుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీలు. కనుక మనం ఒక ఒక పెద్ద ఎత్తున మనం అందరం కలిసి నర్సే సార్ కానీ మన పెద్ద మనిషి లెక్క ఉంటారు కదా మన అందరు కనుక మామనార్లో కూడా ఏం చేసారంటే మా అన్న సాయిల్ యాదవ్ ఉంటాడు, నేను ఇద్దరు పంచాయతీ పెట్టి విడిచిపెట్టాను. రోజు నా మిత్రుడు ఆయన వెంబటే మొన్న వేములాకు పోయినాం బియ్యం సన్న బియ్యం పంచనికి. వేములాకు పోయిన తర్వాత ఇంకా పంచి అట్లా పోతుంటే ఆడ యాదవ్ కమిటీలో ఉంది, ఆడంటే అడిగాని చెప్పారు. పోతే మొత్తం కూరు కురుస్తుంది అంటే నేను నథింగ్ డూయింగ్ అని చెప్పేసి ఐదు లక్షల రూపాయలు అన్న చాలా తీస్తున్నా. ఒక్క నిమిషం
కొంచెం చప్పట్లు గట్టిగా కొట్టాలి, ఒక యాదవ బిడ్డ.
మీ పేరు, మీ ఊరు ఏదో, నువ్వేం మాట్లాడో చెప్తున్నా అంతే సార్.
అందరికీ నమస్కారం. నా పేరు మహేశ్వరి, మాది వెలికిచెర్ల. నేను మహేశ్వరి యాదవ్, మాది వెలికిచెర్ల. నేను స్పోర్ట్స్ ఆడతాను. ఇక్కడ నేను ఇక్కడ నేషనల్ వరకు ఆడాను. ఇక్కడ నుంచి మన మామూలు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది సార్ అది. ఇప్పుడు బీపీఎడ్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను. రీసెంట్గా ఫస్ట్ సెమ్ రాశాను. నేను హైదరాబాద్ గచ్చిబౌలి కొల్లాపూర్ కాలేజ్ నాది. బీపీఎడ్ కొల్లాపూర్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చేస్తున్నాను సార్ బీపీఎడ్. ఇంకా నేను గచ్చిబౌలి స్టేడియంలో ట్రైనింగ్ తీసుకుంటున్నాను స్పోర్ట్స్లో. అంతే సార్. నా ఈవెంట్ వచ్చేసి త్రీ గేమ్స్ ట్రిపుల్ చెస్. నేను నేషనల్ ఇండియా క్యాంప్ కూడా చేశాను బెంగళూరులో. చాలా మినిమం నాకు ఒక నేషనల్స్ ట్వంటీ మెడల్స్ వరకు ఉంటాయి. అంతే సార్.
మీకు చెల్లె కావచ్చు అందరికీ. ఈమెను చూసి ఏం నేర్చుకోవాలి మనం అంటే, మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, అమ్మాయిలు ఎవరన్నా చదువుకుంటానా, గేమ్ ఆడతానన్నా ఎవరు అభ్యంతరం చెప్పొద్దు ఫస్ట్, అది ఒకటి మనం. ఎందుకంటే చాలా మంది ఆడపిల్ల ఏం ఆడుతుందిలే, ఆడపిల్ల ఏం పాయింట్ వేసుకుంటుందిలే అంటే కూడా ఇదే ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఈ చెల్లని మనందరం మనస్ఫూర్తిగా ఒకసారి అభినందిద్దాం, గట్టిగా సపోర్ట్లు. ఆమెకు ఏ ఇబ్బంది ఉన్నా, ఇగో లక్ష్మణ్ అన్నాడు అధికారంలో ఉండి, నేను మొన్నటి వరకు అధికారంలో ఉంటే అన్న, ఇప్పుడు నాకు అధికారం లేదు, అయినా తప్పకుండా స్టేడియంలో కానీ ఎక్కడ నీకు ఏ అవసరం వచ్చినా సార్ ఉంటాడు. ఎక్కడ ఇవ్వండి, ఇగో బాల్ సార్ నెంబర్ పెట్టుకో, నా నెంబర్ కూడా పెట్టుకో, లక్ష్మణ్ నెంబర్ కూడా పెట్టుకో. ఎందుకంటే ఆయన ఉద్యోగం చేస్తాడు, నేను ఉద్యోగం చేస్తాను, అన్న అధికారంలో ఉంటాడు. తప్పకుండా ఇప్పుడు అర్జెంట్ మాకు పదివేలు అవసరం అంటే మేము ఇస్తాం, మమ్మల్ని అడగచ్చు, ఏమి ఇబ్బంది లేదు. విన్నావా? ఏ స్టేడియంలో కూడా నీకు ఏ ప్రాబ్లం ఉన్నా డెఫినెట్గా ఈ చెల్లెకు మనం అందరం సాయం చేద్దాం. ఇటువంటి అమ్మాయిలందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you, thank you.
Mallesh యాదవ్కు సన్మానం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సరే, ఓకే. రామకృష్ణ యాదవ్ రెడీ ఉన్నాడా?
ఓకే,
రామకృష్ణ యాదవ్, విజయమోహన్ యాదవ్. సన్మానం చేసుకున్న వాళ్ళు, చేసిన వాళ్ళు పక్కన జరిగితే మన వీరుడు ఛాన్స్. రమేష్ యాదవ్, బత్తల మల్లేష్ యాదవ్ యాదవ్ కు, రవికుమార్ యాదవ్ కు ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్.
ఇది అయిపోయినాక ఈ లోకల్ అందరికి కూడా, అంటే ఎవరైతే కష్టపడరో వీళ్ళకి సపోర్ట్ చేసారో వాళ్ళకి సన్మానం.
ఓకే, మరి మన మండలం తరపుకి వెళ్ళి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం నిలబడు, వీడియో తీసుకుంటా.
ఇప్పుడు లేపండి చెయ్యి ఇంకా.
అఖిల భారత యాదవ సభ మండలం తరఫున కృష్ణ యాదవ్, కృష్ణ యాదవ్ ఇద్దరు కూడా అన్న ముడా చైర్మన్ గారికి అదేవిధంగా.